మళ్ళా బీజేపీ బీఆర్ఎస్ పొత్త ఏదో అడమైన కూతలు చూస్తున్నారు అన్న మనకు అది కాలింది కూలీంది అయిపోయింది ఆ పార్టీ పచ్చగున్నప్పుడే కనీసం వాటి ఉత్సవ కూడా పోలే మనం కనీసం కానీ ఎండిపోయే పార్టీ దిక్ ఎందుకు పోతారు వీళ్ళు ఏమీ లేరు అటు ఇటు అని చెప్పి వీళ్ళిద్దరు ఒకటి అంటే మళ్ళీ ఎంపీలు గెలుస్తామని అనుకుంటారు సరే ఎంపీలు గెలుస్తారు మీరు ఏం కట్టలు వెళ్తారు ఏం తీసుకొస్తారు మీతో ఏమైతుంది మొత్తం నాలుగు వందల సీట్లు భారతీయ జనతా పార్టీకే దేశ మొత్తం మీద వస్తున్నాయి దగ్గర దగ్గర పదిహేను రాష్ట్రాలలో ప్రభుత్వం ఉన్నది మీ ఉన్నయ్య రెండు రాష్ట్రాలు ఒకటి తెలంగాణ ఒకటి కర్ణాటక కర్ణాటక ఇంత తెలంగాణ ఇంత ఇలా మీకు ఇచ్చే వచ్చే ఓట్లని చేసే ఎంపీలని నువ్వే తీసేసేది ఏమో ఆరు గ్యారెంటీలకే దిక్కులేదు నువ్వే మళ్ళీ ఇంకా ఎంపీలు వస్తే ఇంకేమో చేస్తామని చెప్తున్నాడు ఏమన్నాడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే తప్ప ఈ ఆరు గ్యారెంటీలను మేము తీర్చలేము అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అన్నారు అంటే అక్కడ రాదు ఇడ మనకి ఇయ్య కథ డిసైడ్ చేసిన